అందరికి నమస్కారం. అందరు ఎట్లుర్రు, బాగుర్రా? So Village Life Naturalకి స్వాగతం. సో మనం వేసుకున్న రిషి వెరైటీ టొమాటో మొన్న ఒకసారి ఫస్ట్ రోజు 6 బాక్సులు వెళ్ళినాయి. నిన్న తెంపుకొని పోతే 34 బాక్సులు వెళ్ళినాయి. సో నెక్స్ట్ టైం ఎంత వస్తుందో తెలీదు. సో మార్కెట్లో రేట్ అనేది డౌన్ఫాల్ అయినాయి. ఇప్పుడు 200 రూపీస్కి అయితే బాక్స్ పోయింది. హైదరాబాద్లో అయితే 250, 300 రూపీస్ కూడా కాస్ట్ పోతున్నాయంట. సో మన దగ్గర మాల్ మార్కెట్లో మాత్రం 200 రూపాయలకైతే బాక్స్ పోయినాయి. 30 బాక్స్ అయితే వెళ్ళినాయి. సో ఇవి మొత్తం Rishi variety tomato. So next time కనీసం ఒక 50 బాక్సుల కంటే ఎక్కువనే వెళ్తాయి అనుకుంటున్నా. ఒకసారి సైజు, దాంతోపాటు పంట ఏ విధంగా వేసుకున్నాం మొత్తం అయితే చెప్తా. ఇంతకుముందు మొత్తం క్లియర్గా లాస్ట్ వరకు ఎన్ని క్రాపింగ్స్ వస్తాయి, ఏ విధంగా కాస్తుందో మొత్తం పూర్తిగా వీడియో చూపిస్తా అన్న. సో అదేవిధంగా మీకు చూపిస్తా, ఒకసారి చూసుకోండి. ఇవి టమాటో సైజ్ ఎంత అద్భుతంగా ఉన్నాయో, సైజ్ చాలా హైలైట్ వచ్చింది. దాంతోపాటు కలర్ కూడా ప్యూర్గా న్యాచురల్గా కనిపిస్తుంది అనమాట. సో ఈ వెరైటీ హైబ్రిడ్ బాగుంది. కొన్ని విత్తనాలు ఈ సైజు ఉన్న విత్తనాలు తీసి కూడా మాకు పంపించండి, మేము వేస్తామని చాలామంది కామెంట్లో కూడా మీరు చెప్పారు అనమాట. సో ఇద్దరు ముగ్గురు చెప్పిర్రు. ఇంకేంటంటే పూర్తిగా చూపించమని చాలామంది అడుగుతుర్రు. సో ఈరోజు అయితే చూపిస్తా, ఒకసారి వీడియో లాస్ట్ వరకు చూడండి. కొద్దిగా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఇది మొత్తం ముప్పావు ఎకర్ అనమాట. సో ఎకర్ ఉండదు, కొద్దిగా తక్కువ ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే నార్మల్గా మనం ఇంతకుముందు దీనిలో వర్షాకాలంలో టమాటాతో పాటు మధ్యలో దోశలు వేసినాం అనమాట. సో సాంబార్ దోశలు ఉంటాయి కదా, ఆ రకమైన దోశలు వేసినాం, మంచిగా కాసినాయి. సో దాని తర్వాత ఇక భూమి వేస్తుంది కానీ ఈ విధంగా టమాటాలు అయితే వేసినాం. మంచిగా డ్రిప్పర్ వేసుకున్నాం. ఇంతకుముందు అయితే కాలువలు కట్టుకునేది మేము. కాలువలు కట్టుకుంటే ఒక కనీసం 2-3 గంటలు మొత్తం నీళ్ళు కట్టడానికే సరిపోతుంది. ఈ విధంగా మనం డ్రిప్పర్ వేసేస్తే కనీసం ఒక half an hour to 1 hour 2 hours కట్టేస్తే సరిపోతుంది. అదే మనం పని లేకుండా మంచి పని చేసి పెడుతుంది. సో ఇప్పుడైతే ఏ విధంగా కాసిందో ఒకసారి క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తా, చూసేద్దాం రండి. సో చూడండి, ఇది ఒక అద్భుతమైన వెరైటీ అని చెప్పుకోవాలి. సో చెట్టు అయితే పూర్తిగా పెరిగినంత వరకు ఫుల్ కాసినాయి అనమాట. సో చెట్టు ఏం చిన్నగా ఏం కాయలే, పెద్దగా కాసింది. చెట్లు కూడా బాగా పెరిగినాయి అన్నమాట. సో ఈ టొమాటో ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి, సైజు చాలా బాగున్నాయి. సో నార్మల్ టమాటాలు ఇంత పెద్ద సైజు రాదు, కొద్దిగా తక్కువ ఉంటాయి అన్నమాట. కాకపోతే ఒకటే క్రాప్లో వస్తే కొద్ది మొత్తంలో బలమైన భూమి ఎక్కడైతే ఉంటుందో అక్కడ మాత్రమే మనం చూడొచ్చు. కాకపోతే ఈ వెరైటీ ఆఫ్ టమాటో అద్భుతం అని చెప్పుకోవాలి. 2 క్రాపింగ్ తీసుకున్నా ఇంకేం తగ్గలేదు, ఇంకా 3-4 క్రాపింగ్ వరకు ఇలానే వస్తుందేమో. సో మీరు ఉంటే తప్పకుండా తీసి మీరు వేయండి, పంట అద్భుతంగా వస్తుంది. రిష్వి వెరైటీ టమాటో ఇది. సో మేము మార్కెట్ నుంచి విత్తనాలు తీసుకొచ్చి నారు పోసి మేమే వేస్తామన్నమాట. సో మ్యాక్సిమం వీలైనంత వరకు 99% మన పొలంలోనే మనం వేసిన నారు నుంచే మనం నాటుకుంటాం తప్పించి నర్సరీకి చాలా రేరుగా పోతాం. ఒకసారి ఈ చెట్టు చూడండి. అప్పట్లో వర్షాలు వచ్చినప్పుడు బాగా తెగుకు గురైంది. అయినా చూడండి, తెగుకు గురైనా మొత్తం చెట్టు కాసిందనమాట పిందెలు. సో చూడండి, పూర్తిగా చిన్న చెట్టు, వీటి ఆకులు చూస్తే మనకు తేడా కొడుతుంది అనమాట. సో ఇవి నార్మల్ చెట్టు చూడండి, నార్మల్ చెట్టు ఈ విధంగా పూర్తిగా సాగిలబడి ఎంత అద్భుతంగా కాసిందో చూడండి. మొత్తం కాయలే ఉన్నాయి. కనీసం ఒక చెట్టుకి 1-2 కేజీల కాయలు అయితే ఈజీగా కాసినాయి అనమాట. సో ఇప్పుడు మార్కెట్లో రేట్లు పడిపోయినాయి. కనీసం ఒక 400-500 ఉంటే అద్భుతమైన రేటే అనుకోవచ్చు. ఈ పంటలో మనం మంచిగా లాభం తీసుకోవాలంటే ఆ విధమైన రేటు ఉన్నా మంచిగా ఉంటుంది. కాకపోతే చాలా తక్కువ ఉంది. సో ఈ విధమైన రేటు ఉంటే ఇంతేం మనం చేసుకున్న కష్టానికి సరైన ఫలితం అయితే రాదనమాట. సో ఒకసారి ఇవి కూడా చూడండి. సో పూర్తిగా ఎంత అద్భుతంగా ఉన్నాయో. మన ఫోన్ కెమెరా కాబట్టి ఈ విధంగా కనిపిస్తుంది. అదే లాంగ్ కెమెరా, పెద్ద కెమెరా, మంచి రెజల్యూషన్ ఉంటే అప్పుడు పూర్తిగా మీకు అవగతం అయ్యేదన్నమాట. సో ఏ విధంగా కాస్తుంది అనేది. సో ఇవి చూడండి, మంచిగా గెలలు గెలలేక పెద్ద పెద్ద గెలలు కాస్తున్నాయి. కాయలు కూడా మంచి సైజు ఉన్నాయన్నమాట. ఇది మొత్తం కొద్దిగా ఎర్ర భూమి ఉంటుంది, చాలా బాగా కాసింది. ఇంకా పైన సైడు ఇది మొత్తం దుబ్బ ఉంటుంది అనమాట. కొద్దిగా దుబ్బ భూమి తక్కువ కాస్తుందేమో అనుకున్నా నేను, ఎక్స్పెక్ట్ చేసిన. కాకపోతే తక్కువ ఏం కాయలే, అది దీనికంటే ఎక్కువ కాసింది. ఇది దుబ్బ, దుబ్బ కూడా అద్భుతంగా కాసింది అనమాట. అద్భుతమైన దిగుబడి చెప్పుకోవచ్చు. ఇది మొత్తం చూడండి, చెట్లు మొత్తం నిండా మొత్తం టమాటాలే ఉన్నాయి. మనకు 2 నెలల 10 నుంచి 15-20 రోజుల వరకు మనకు మొత్తం పూర్తిగా కాస్తాయి అనమాట. దాని మీద దాని తర్వాత మనకు టమాటాలు అయితే వెళ్తాయి. సో ఇంత అద్భుతంగా కాస్తాయి నేనే అనుకోవట్లేదు. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కాబట్టి ఈ వెరైటీ ఆఫ్ టమాటో అంత చెట్లు ఎక్కువ ఏం పెరగవు. ఇంతకుముందు సాహో వేసినప్పుడు మాత్రం సాహో ఘోరంగా పెరిగినాయి, అట్లే కాసినాయి, ఎంత పెరిగినాయో అంత కాసినాయి. ఇవి నార్మల్గా పెరిగినాయి కానీ కాత మాత్రం అద్భుతం అని చెప్పుకోవాలి. ఇంత తక్కువ ప్లేస్లో ఇంతగానం కాస్తుందని అనుకోలేము మనం. చెట్టు కూడా నార్మల్గా ఏం కాదు, ఒక 4-5 కొత్త పిలకలు వచ్చి కూడా అవి పెరిగినాయి.
సో మెయిన్గా ఈ విధంగా కాయడానికి మనం మెయిన్గా తీసుకున్న జాగ్రత్తలు ఏంటంటే, భూమిని మాత్రం నార్మల్గా దున్నుకున్నాం అనమాట. దున్నుకున్న తర్వాత ప్రతిసారి మేము ఏ పంట వేసినా, టొమాటో వేసినప్పుడు మాత్రం తప్పకుండా మేము పశువుల ఎరువు, దాంతోపాటు కోడేరు వేస్తాం. పశువుల ఎరువు ఇంతకుముందు సంవత్సరాల నుంచి మన పొలంలో వేస్తుంటాం. కాకపోతే కోడేరు అనేది సింగిల్ పంట ఎప్పుడైనా వేస్తే కోడేరు వేసుకుంటే ఒక పంట మాత్రం అద్భుతంగా వస్తుంది అనమాట. సో అదే విధానంలో కోడేరు వేసినాం. చెట్లకు దగ్గర దగ్గరగా ఎంతైతే అవసరం ఉండదో అంతే మాత్రం వేసినాం. అండ్ డ్రిప్పర్లు గుంజుకున్నాం అనమాట. సో గుంజేసేస్తే మంచిగా ఎక్కడైతే వాటర్ అవసరమో అక్కడే వాటర్ మొత్తం డ్రాప్ల రూపంలో పడతాయి. ఆ డ్రాప్లెట్స్ సరిపోతాయి అనమాట. ఎక్కువ వాటర్ అవసరం లేదు. వాటర్ వేస్ట్ అవ్వడంతో పాటు కాసిన కాయలు కూడా వేస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం కాలువ కట్టుకుంటే, అది డ్రిప్పర్ వేసుకుంటే ఈ విధంగా మొత్తం పొడి పొడిగా ఉంటుంది. ఎటువంటి నీళ్ళు ఆగే అవకాశం ఉండదు, ఎటువంటి డ్యామేజ్ కనిపించదు అనమాట. సో అందుకే డ్రిప్పర్లు వేసినాం. అండ్ మెయిన్గా దాని తర్వాత మనం ఒక రెండు సార్లు మాత్రమే మనం స్ప్రే చేయాల్సిన అవసరం వచ్చిందనమాట. అది కూడా కొద్దిగా వాతావరణ మార్పుల వల్ల. అప్పుడు తుఫాన్ ఉండే, మన సైడ్ మొత్తం మబ్బులు కమ్ముకున్నాయి కానీ వర్షాలు రాలే. సో ఏపీ సైడ్ ఫుల్ తుఫాన్ వచ్చింది. ఆ టైంలో ఉన్నప్పుడు మాత్రం మనకు ఎక్కువగా ముడతలు వచ్చినాయి అనమాట. సో ముడతలకి రెండు సార్లు మనమైతే స్ప్రే చేసినాం. సో రికవర్ అయినాయి చెట్లు, ఏం ప్రాబ్లం కాలే, పనిచేసినాయి మందులు కూడా. సో పనిచేయడం వల్లనే కొద్దో గొప్ప ఈ విధంగా చెట్లు అయితే న్యాచురల్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, కాత అయితే మంచిగా కాసినాయి అనమాట. ఇంకేంటంటే అడుగు మందుగా మనం డిఏపి వేసినాం. ఫస్ట్ ఇవి పూతకు రానంత వరకు 28 గ్రోమోర్ అయితే వేసినాం అనమాట. సో గ్రోమర్లో మనం న్యాచురల్గా ఎన్పికే వేస్తే ఈ గ్రోమోర్ వేస్తున్నాం. అది కూడా 28 28 గ్రోమర్స్ వేస్తాం. సమపాళ్ళలో ఎన్పికేలన్నీ 28లో ఉండాలి. కాకపోతే పూత దశ చేరి పిందె కాసిన తర్వాత పిందె ఊరుతుంటున్నప్పుడు మళ్ళీ ఇంకోసారి వేస్తారంటారు. సో వేయకున్నా పర్లేదు, కానీ ఆ టైంలో వేస్తే మాత్రం 20-20 గ్రోమోర్ వేయండి. అందులో ఎన్పికేలో నైట్రోజన్ పర్సంటేజ్ 0 ఉండేది తీసుకోవాలన్నమాట. సో ఎందుకంటే నైట్రోజన్ మనకు చెట్లకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, పూర్తిగా చెట్టు యొక్క కొమ్మలు ఎక్కువ పెరగడానికి, చెట్టు పచ్చగా ఉండడానికి పనిచేస్తుంది. కాకపోతే చెట్లు పూర్తిగా పెరిగిన తర్వాత కొత్త కొమ్మలు వచ్చి మొత్తం పిందె కాసిన తర్వాత అది దేనికి పని రాదనమాట. సో అప్పుడు ఏంటంటే చెట్టు యొక్క ఎక్కువ పెరుగుదల బలిసిపోతుంది అనమాట. చెట్టు ఎక్కువ కాయదు, ఉన్న కాత కూడా మొత్తం మెత్తబడిపోతుంది అనమాట. సో అవి వేసుకోకుండా 20 గ్రోమోర్ వేసుకుంటే అప్పుడు అద్భుతంగా పనిచేసే అవకాశాలు ఉంటాయి. సో మేము అదే చేసినాం, 20 గ్రోమోర్ వేసినాం. ఒక్కసారి వేస్తే ఈ విధంగా రిజల్ట్ వచ్చినాయి. ఈ విధంగా పూర్తిగా కాయలు అనేవి ఊరుతాయి అనమాట. సో ఎగ్జాక్ట్ టైం చూసి మనం ఫస్ట్ క్రాపింగ్ మనకు వచ్చే లోపే మనం ఈ విధంగా 20-20 గ్రోమోర్ వేసుకుంటే అద్భుతంగా వస్తుంది అనమాట. సో ఆ విధంగా చేసినాం. ఇంకా వాతావరణ మార్పుల వల్ల కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి ఇక లాస్ట్ క్రాపింగ్ చివరి ఖాతా అంటే పూత వరకు వచ్చింది చెట్టు, పూత తర్వాత రాలిపోయింది అనమాట. సో దానికి మనం ఏం చేయలేం. మంచు ఘోరం కురిసింది, ఇక్కడ చూడొచ్చు.
మంచు కురవడం వల్ల లాస్ట్ క్రాప్ అనేది మనం తీసుకోలేకపోయినాం అనమాట. సో మంచు వల్ల ఈ విధంగా డ్యామేజ్ అయినాయి. మళ్ళీ ఇప్పుడు వాతావరణ పరిస్థితులు మారుతున్నాయి కాబట్టి ఇప్పుడు కూడా ఇక చూడండి, కొత్తగా వచ్చినవి కూడా ఈ విధంగా డ్యామేజ్ అవుతుంది అనమాట. కాకపోతే లేతే మాత్రం కొన్ని కాస్తున్నాయి. మ్యాక్సిమం చెట్టులో ఈ విధంగా తిరోగమనం చెందుతుంది అనమాట. సో ఒకటి రెండు సార్లు మనం తెంపుకున్న తర్వాత చెట్టుకి ఏజింగ్ పెరిగిపోతుంది. అప్పుడు కొత్త పిలకలు వస్తే మాత్రమే అవి కొద్దిగా తట్టుకొని కాయడానికి అవకాశం ఉంటుంది. ఇవి ఇంతకుముందు చెట్టు పాత కొమ్మల మీద వస్తే అది కొద్దిగా చెట్టు యొక్క పవర్ని సరిగా యూజ్ చేయలేదన్నమాట. సో కొద్దిగా చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకే పూత అనేది రాలిపోతుంది అనమాట. సో పూత మందులు అవి ఇవి ఏం స్ప్రే చేయలే. రెండు సార్లు మాత్రమే మనం ముడత మందులు మాత్రం రెండు సార్లు స్ప్రే చేసినాం అంతే, అంతకంటే ఎక్కువ వేయలేదు. ఈ మొత్తం ఈ 30 ఎకరానికి కనీసం 4000 మొక్కలు అయితే పడతాయి మనకు. ఎందుకంటే మనం సేఫ్ డిస్టెన్స్లో ఎక్కడైతే డ్రాప్స్ అయితే మనకు డ్రాప్స్ అవుతాయో రెండు జానలంత దూరం అంతే, అంటే ఒక అడుగంత దూరంలో ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క నాటుతాం. ఒక సింగిల్ మొక్కనే నాటినాం. డబల్ వేస్తారు కొంతమంది, డబల్ అవసరం లేదు, సింగిల్ నాటితే సరిపోతుంది, అద్భుతంగా వచ్చేస్తుంది. అండ్ మెయిన్గా మనం కలుపు టైంలో తీసుకున్నాం కాబట్టి కొద్దిగా పంట ఈ విధంగా అతికింది. అది ఒకవేళ మనం ఎగ్జాక్ట్ టైంలో మనం కలుపు తీసుకోకుండా అట్లే ఇడిచిపెడితే మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే కొద్దిగా పూత మొత్తం డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ కలుపు మీదనే వస్తుంది. దాంతోపాటు పురుగు ఉంటుంది కదా, సో పచ్చ పురుగు కానీ లద్దె పురుగు కానీ బద్దె పురుగు కానీ ఏ పురుగులైనా మొత్తం టమాటాలను ఆశించడం కానీ ఆకులను తినేయడం కానీ ఆ ప్రాబ్లం ఎక్కువ క్రియేట్ అయ్యేది ఈ కలుపుతోనే. అందుకే కలుపు మొత్తం క్లియర్గా తీసేసినాం కాబట్టి పూర్తిగా ఒక 80% వరకు అయితే మాకు క్రాపింగ్ అయితే డైరెక్ట్ చేతికైతే అందుతుంది. మ్యాక్సిమం కాయలు అయితే ఏం డ్యామేజ్ అయితే లేవు, చాలా రేర్గా అవుతుంది. సో ఇప్పుడు ఈ క్రాపింగ్ తీసుకున్న తర్వాత కూడా మంచి సైజు ఉన్న కాయలు అయితే వస్తాయి, దాని తర్వాత కూడా వస్తాయి. పూర్తిగా ఈ విధంగా మైలకాయలేకనే వెళ్తున్నాయి అనమాట. సో మార్కెట్లో తీసుకెళ్ళగానే ఫస్ట్ సేల్ అయ్యేవి మనవి అనమాట. సో అంత మంచి వెరైటీ ఇది. ఫాలెన్ సీడ్స్ వారి రిష్వి వెరైటీ టమాటో అనమాట. సో అద్భుతంగా ఉంది. మీకు మార్కెట్లో ఏమైనా సర్చ్ చేయాలనుకుంటే తప్పకుండా ఇది సర్చ్ చేసి తీసుకోండి, అద్భుతంగా వస్తుంది. చాలామందికి నేను సజెస్ట్ చేస్తే సాహో మాత్రం తప్పించి వేరే వేయమంటారు. సాహో కొన్ని దగ్గర ఫెయిల్ అవుతుంది అంటారు, కాయ సైజ్ పడిపోతుందని చెప్తారు. మేము వేసినప్పుడు మాత్రం అద్భుతంగా వచ్చింది సాహో. కానీ ఈసారి నార్మల్గా వేసినాం అనమాట. సో ఇది మా ఫాలెన్ సీడ్స్ వారి PS Rishvi variety tomato. So ఈ విధంగా ఉంది. మీరు కూడా టమాటో వేస్తుర్రా? మీ సైడ్ ఏ విధంగా రేట్లు ఉన్నాయి? తప్పకుండా మాతో పంచుకోండి. మనతో పాటు మనలాంటి చాలామంది రైతులు కామెంట్స్ బాక్స్లో చూస్తే తప్పకుండా వాళ్ళకు కూడా ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. సో ఇలాంటి వీడియోస్ కావాలంటే మన Village Life Natural ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.